కాకతీయ శిల్పకళా ప్రత్యేకతలకు ఎన్నిసార్లు వివరించుకున్నా ప్రతిసారి అది ఒక అద్భుతమే. అందులోని శిల్పాలు, వారి మతైక నిష్ఠ, ఆ శిల్పుల యొక్క ప్రతిభ సామర్థ్యాలు, ఆ కళారీతులు ఎప్పుడు కూడా ఆశ్చర్యపరుస్తూనే ఉంటాయి. హన్మకొండలోని 1000 స్తంభాల గుడిలో ఉన్నటువంటి త్రికూటాలయం, అదే మొదటి రుద్రదేవుని పేరు మీద నిర్మాణమైనటువంటి రుద్రేశ్వరాలయం. రుద్రేశ్వరాలయంలో ఉన్నటువంటి ఈ త్రికూటంలోని 3 ఆలయాల్లో ఒకటి మహాదేవుని ఆలయం, రెండవది వాసుదేవుని ఆలయం, మూడవది ఆదిత్యుని ఆలయం. ప్రస్తుతం మహాదేవుని ఆలయమే, రుద్రేశ్వరాలయమే పూజలు అందుకుంటూ ఉన్నది. మిగతా 2 ఖాళీగానే ఉంటున్నాయి. వాటిలో ప్రధాన శిల్పాలు లేవు. కానీ వాసుదేవాలయంలో ద్వారశాఖ మీద లెంటల్లో ఒక అత్యద్భుతమైన శిల్పం ఉంది. అదే నృత్య నరసింహుడు. నాట్యం చేస్తున్న నరసింహుడు ఆ వాసుదేవాలయ ద్వారం మీద చెక్కబడి ఉన్నాడు. ఉత్తరాభిముఖంగా ఉన్నటువంటి ఈ శిల్పం 2 అడుగుల ఎత్తు ఉంది. మకర తోరణం కింద భక్తులు, వాద్యకారులు ఆ నరసింహస్వామిని కొలుస్తుంటే కుడి మోకాలు వద్ద వంచి కుంచిత పాదంతో, ఎడమకాలు కొంచెం ఎత్తి ఉత్తాన వామపాదంతో దేహాన్ని కుడివైపుకు వంచి చతుర నాట్య భంగిమలో అష్టభుజుడు నరసింహమూర్తి కనపడుతున్నాడు. చక్రం, గద, ఖడ్గం, అభయముద్ర, శంఖం, డాలు ఒక చెయ్యి అడ్డంగా పట్టి ఉంది. తలపై గుండ్రని ఎత్తైన మకుటం ధరించి ఉన్నాడు అష్టభుజుడు. నామం, జంధ్యం, కంటిక, కేయూరాలు, కంకణాలు, ఉదరబంధం, కడియాలు అలంకారంగా ఉన్నాయి. కుడి చేతి కింద గరుడు ఒక స్త్రీ నాట్యభంగిమలో నిల్చొని కనిపిస్తున్నది. చామరధారులు రెండు వైపులా ఉన్నారు. ఈ నృత్త నరసింహుడు ఒక్కడేనా అనుకుంటే హన్మకొండలోనే మరొక చోట గుడిబండల గుడిలో నాట్యం చేస్తున్న చతుర్భుజ నరసింహుడు ద్వారశాఖ పైన చెక్కబడి ఉన్నాడు. ఈ నరసింహుడేమో ఉత్తాన దక్షిణ పాదంతో పరహస్తాల్లో శంఖం, చక్రాలు, నిజహస్తాల్లో కుడి చేయి అభయముద్ర, ఎడమ చేతిలో ఫలం ధరించి ఉన్నాడు. ఎడమ వైపు కింద మోకరిల్లి ఉన్నటువంటి గరుత్మంతుడు కనపడుతున్నాడు. ఈ శిల్పం యొక్క ఫోటో ప్రముఖ చరిత్రకారుడు దెందుకూరి విద్యానాథ్ గారి సౌజన్యంతో పొందడం జరిగింది. అయితే ఈ అత్యద్భుతమైనటువంటి నాట్య నరసింహుని, నాట్యభంగిలో నరసింహుని ఆ శిల్పాన్ని నేను 2014లో ఈ దేవాలయాన్ని చూసినప్పుడు ఫోటో తీశాను, కానీ ఎక్కడ పెట్టానో మర్చిపోయాను. కానీ ఆ శిల్పాన్ని తాను చూసినని ఆ దేవాలయాన్ని దర్శించిన సుపర్ణ మహి చెప్పగానే మళ్ళీ వెతికి ఆ ఫోటోను పట్టుకోవడం జరిగింది. మహి ఇటువంటి శిల్పాన్ని మరెక్కడా చూడలేదని ఎంతో మురిపంగా చెప్పాడు. నిజమే, శిల్పం అమూర్త భావనలకు మూర్తిమత్వం ఇస్తుంది. దాని వెనక మతం, దైవం, ఆరాధనా రీతులు ఉంటాయి. శిల్పి తన సృజనలో వీటిని ప్రతిఫలించేటట్లు చెక్కడమే ఒక అద్భుతం. అది ఇక్కడ ఈ గుడిలో నృత్త నరసింహ స్వామి రూపంలో మనకు కనపడుతుంది.